వందనాలండి. ఈరోజు January 18. శారా దాసి అయిన హాగర్ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 16:9లో, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దాంతో చెప్పెను. శారా యొక్క బానిస హాగర్. ఆనాటి అలవాటు ప్రకారం శారైకి పిల్లలు లేనందున తనకు బదులుగా పిల్లల్ని కనేదానికి గాను అబ్రహాంకు హాగర్నిచ్చింది. పిల్లలు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు హేళన చేస్తూ ఉంటారు కాబట్టి చాలామంది తమ దాసీలను పిల్లల కనుటకు ఉపయోగించుకునేవారు ఆ కాలంలో. ఆ దాసీలకు పుట్టిన పిల్లలు యజమానురాలి పిల్లలుగానే భావించేవారు. ఈ విషయంలో హాగర్ ఎలాంటి అభిప్రాయం కలిగి ఉందో మనకు తెలియదు. ఆమె బానిస అయినందున మానవ హక్కులు కలిగి ఉన్న సామాన్యురాలిలాగా ఆమెను గౌరవించేవారు కాదు. ఇటువంటి పనులలో కూడా ఆమె కాదనేదానికి కూడా హక్కు ఉండేది కాదు. హాగర్ గర్భవతి కాగానే శారా తాను చేసిన తప్పు గుర్తించింది. ఎందుకంటే పిల్లలు కనేదానికి తనకు సామర్థ్యం ఉంది అన్న కారణం చేత హాగర్ గర్వించింది. శారా పట్ల ఆమె వైఖరి మారిపోయింది. దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయను అని 16:4లో చెప్పబడి ఉంది. శారాకు చాలా కోపం వచ్చి అబ్రహాం తప్పు పెట్టడం మొదలుపెట్టింది. యాక్చువల్గా ఆమెదే తప్పు, కానీ బ్లేమ్ గేమ్ అన్నమాట. అయితే అబ్రహాం వారిద్దరి మధ్య సమాధానం నెలకొల్పడానికి ప్రయత్నం చేయకపోగా, నీ దాసి నీ చేతిలో ఉంది, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని శారాతో చెప్పాడు. శారా ఆమె పట్ల జాలి లేకుండా పరిపూర్ణత లేని స్త్రీగా నడుచుకొని చాలా శ్రమ పట్టినందున హాగరు భరించలేక పారిపోయింది. ఇద్దరు భార్యలుంటే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది కుటుంబాలలో. హాగరు అరణ్యంలోకి వెళ్ళి అక్కడి నుండి తన దేశమైన ఐగుప్తుకు వెళ్ళాలనే ఉద్దేశం ఉండి ఉంటుంది. అయితే యెహోవా దూత అంటే యేసుప్రభువే ఆమెకు ప్రత్యక్షమై పేరుతో పిలిచాడు. ఆమె కేవలం బానిస అయినా కూడా ఆమెను దర్శించాడు. ఆమె చెప్పిందంతా విన్న తర్వాత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దాంతో చెప్పెను. ఇదంతా కూడా 16వ అధ్యాయంలో ఉంది. ఆమె సంతానంను కూడా విస్తరిస్తానని వాగ్దానం చేశాడు. తన కుమారునికి ఇష్మాయేల్ అని పేరు పెట్టమని చెప్పాడు. ఇష్మాయేలు అంటే దేవుడు వినును అని అర్థం. ఈ పేరు ద్వారా తల్లి కొడుకు ఇద్దరు కూడా దేవుడు కష్టాల్లో ఉండి పిలిచినప్పుడు దేవుడు వింటాడని గుర్తు చేసుకుంటారు అని చెప్పాడు. విధేయత చూపిన హాగరు తిరిగి వెళ్ళి శారా ఎన్ని శ్రమలు పెట్టినా భరించింది. దేవుని దృష్టిలో తాను ప్రాముఖ్యంగా ఉన్నానన్న సత్యం తనకు తెలిసింది. దేవుని ప్రత్యక్షత కేవలం గొప్ప నాయకులకే కాక అణగదొక్కబడిన వారికి కూడా దేవుడు ఇస్తాడు అని తెలుస్తుంది.
శారా చాలా తొందర చేసి అబ్రహాంను ఒప్పించి హాగరును ఇష్మాయిల్ను ఇంటి నుండి పంపించేసినప్పుడు రెండవసారి ఆమెను దేవుడు దర్శించాడు. వారి ప్రయాణంలో ఎడారిలో వారి యొద్ద నీరు అయిపోయింది. వారిరువురు చాలా అలసిపోయి ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై వారికి నీళ్ళు ఇచ్చాడు. తన విధేయత, విశ్వాసం వల్ల హాగరు దీవించబడింది. నిరీక్షణ లేని చీకటి జీవితంలో కూడా భవిష్యత్తును గురించిన నిరీక్షణ ఉంటుంది అని ఈమె జీవితంలో మనం తెలుసుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, హాగర్ లాంటి అణిచివేయబడిన బానిసలను కూడా మీరు దర్శిస్తారు తండ్రి. కేవలం మీ పైన విశ్వాసము, విధేయత ఉంటే మేము ఏమైనా సాధించుకోవచ్చు అని, ఆశీర్వదించబడతామని హాగర్ ద్వారా చెప్పినందుకు మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ, ఎప్పుడు కూడా నిరీక్షణ కోల్పోకుండా ఉండేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.